Hi friends, welcome back to our channel. Friends, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం తొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం పదివేల నూట యాభై ఒక రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ఎనభై ఒక వెయ్యి రెండు వందల ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష ఇరవై వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి ఒక వంద ఇరవై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట యాభై రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట డెబ్బై రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.